అందరికీ జై భీమ్. నేను రావు కుమార్ శీఘ్రమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఎన్నాళ్ళ నుంచో మీకు విషయం చెప్పాలి నేను. అదేంటంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఇరవై మూడో తారీఖుని నా మీద ఎఫ్ఐఆర్ పడిన విషయం చాలామందికి తెలుసు. అదే మన కొండలేశ్వరం ఏటుకొట్టు గురించి ఎమ్మెల్యేని నేను కొంచెం నేను వాళ్ళ అనుచరులు మనోభావాలు దెబ్బతినేటట్టు నేను మాట్లాడానని నా మీద ఫిర్యాదు చేశారు. ఈ విషయం చాలామందికి తెలుసు, కొంత కొంతమంది తెలియదు. పోతే ఈ విషయం ఈ నా ఈ నాలుగైదు నెలలు గడిచింది. గడిచిన తర్వాత ఏమైందంటే నిన్నగాక మొన్న సోమవారం సోమవారం కలెక్టరేట్లో నేను కొంచెం స్పందన కార్యక్రమం చూసుకుని ఇంటికి వచ్చాను. నైటు ఎనిమిది గంటలకి మన కాట్రేనికోన పోలీస్ సిబ్బంది, ఎస్ఐ గారు మొత్తం సిబ్బంది నలుగురు వచ్చి నన్ను సీఏ గారు పిలుస్తున్నారని నన్ను పిలవడం జరిగింది. సీఏ సీఏ గారు పిలుస్తున్నారు కదా, గౌరవించాలి కదా, ల్యాండ్ ఆర్డర్ని గౌరవించాలని నేను సీఏ గారు ఆఫీస్కి వెళ్ళాను. పోతే అప్పుడు కూడా విషయం తెలియదు నాకు. ఆ సోమవారం నైట్ మొత్తం నన్ను సీఏ ఆఫీసులో ఉంచేశారు. ఉంచేశారు కానీ నన్ను బాగానే చూసుకున్నారు, ఏం ప్రాబ్లం లేదు. నన్ను చాలా బాగా చూసుకున్నారు, బాగా గౌరవించారు, సమస్య లేదు. పోతే మంగళవారం ఉదయం నన్ను కాట్రేనికోన పోలీస్ స్టేషన్ తీసుకున్నారు. అప్పుడు తెలిసింది నాకు. అప్పుడు నేను డైరెక్ట్ అడిగాను నేను, అంటే పది గంటలకు ఎస్ఐ గారు వచ్చారు, ఎస్ఐ గారిని అడిగాను. ఎస్ఐ గారు రాగానే, కాట్రేనికోన ఎస్ఐ గారు రాగానే అడిగాను నన్ను, ఏంటి సార్ ఎందుకు తీసుకుని వచ్చారు ఏంటని అడిగితే, రవి నీ మీద డిసెంబర్ ఇరవై మూడో తారీఖుని ఎఫ్ఐఆర్ పడింది కదా, కేసుని మొత్తం నిన్ను అరెస్ట్ చేసామని చెప్పారు. ఓకే, పోతే నిన్న అలా జరిగింది. అరెస్ట్ అరెస్ట్ మొత్తం అంతా రెడీ చేస్తారంతా, రిమాండ్ కూడా రెడీ చేశారంతా. రిమాండ్ రెడీ చేసిన తర్వాత ఒంటి గంటకి ఎప్పుడో నేను ముమ్మిడివరం గవర్నమెంట్ హాస్పిటల్కి మెడికల్ పర్పస్ తీసుకెళ్ళారు. అక్కడ కూడా మెడికల్ చేయించుకున్నాను, హ్యాపీ. హాస్పిటల్లో స్టాఫ్ కూడా నన్ను చాలా ఆప్యాయతంగా పలకరించారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. పోతే ట్విస్ట్ ఏం జరిగిందంటే కరెక్ట్గా ఐదు ఆరు గంటల వరకు ఇంక రిమాండ్ ఫిక్స్. ఇంకా రాజమండ్రి సెంట్రల్ జైలుకి నాలుగు రోజుల, పది రోజుల, పద్నాలుగు రోజుల రిమాండ్ ఫిక్స్ అయిపోయింది. ఇంకా రిమాండ్ ఫిక్స్ అయిపోయింది. నేను కూడా సర్లే చట్టాన్ని గౌరవించాలి కదా, చట్టాన్ని గౌరవించాలి. పోతే నన్ను రిమాండ్కి పంపించాలని కుతూహలంగా బీరు పార్టీలు మందు పార్టీలు చేసుకున్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. ఇంకా వాళ్ళకి నాకు ఎలాగో సంతోషం లేదు, వాళ్ళకన్నా సంతోషం ఉండాలి కదా అని నేను సర్లే రిమాండ్కి వెళ్దాం ప్లాన్ చేసుకున్నాను. సర్లే ఒక ఒక ఏటుగొట్టు చీలిపోయిందని నేను ఎక్స్ప్లెయిన్ చేసి నేను రౌండ్ వేసిన దానికి నాకు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏంటి సమస్యని ఎత్తి చూపించినందుకు ఈ ఏటుగట్టు చీలిపోతే రేపు జూలై ఆగస్టులో వర్షాకాలం వరదలు వస్తే గోదావరి పొంగితే ఏటుగట్టు చీలిపోద్ది, ఏటుగట్టు ఖచ్చితంగా కట్ అయిపోద్ది, ఏటుగట్టు మొత్తంగా తెగిపోద్ది, ఏటుగట్టు తెగిపోతే కాట్రేనికోన మండలం ముమ్మిడివరం మండలం మొత్తం అంతా కూడా జల సమాధి అయిపోద్దని నేను హెచ్చరించాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని నేను మాట్లాడడం జరిగింది. నా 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 లాంగ్వేజ్లో నా భాషలో నేను మాట్లాడడం జరిగింది. దీని మీదే కేసు అనమాట ఇది. పోతే రిమాండ్ ప్లాన్ చేసుకున్నారు. ఐదు గంటలకి నేను రెడీ అయిపోయాను అంతా. ట్విస్ట్ ఏంటంటే అప్పుడు దాకా ట్విస్ట్ లేదు వీళ్ళకి. అప్పుడు దాకా అప్పుడే నైటు ఆ రోజు సోమవారం నైటు అరెస్ట్ చేశారని తెలుసు అందరికీ, ప్రత్యర్థులకి. వాళ్ళ ఇంకా వాళ్ళ మనసులో ఇంకా ఏంటి గోవాలో వెళ్ళి విహారాలు చేసినాయి అనమాట. ఊటీ వెళ్ళి విహారాలు చేసినాయి. అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు, బీర్లు పొంగించారు, మందు కొట్టారు, శుభ్రంగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు, తాగేస్తూ ఉన్నారు. ఇంకా మరుసటి రోజు రవికుమార్ రిమాండ్కి వెళ్ళిపోతాడు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళిపోతాడు, ఇంకా అయిపోయింది ఈసారి, ఇంకా ఎవడెవడ ఎంత తాగుతాడో తాగండ్రా బాబు అని పార్టీ ప్లాన్ చేసుకున్నారు. అందరూ కూడా హ్యాపీ. ఇంకా నైట్ ఇంకా రాజ్ రాజ్ రాజమండ్రి సెంట్రల్ జైలు రిమాండ్కి రవికుమార్ వెళ్ళిపోవాలి, ఇంకా పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, యాభై వేలు కాదు, లక్ష రూపాయలైనా ఖర్చు పెట్టి శుభ్రంగా పార్టీ చేసుకుందాం అని పాపం అన్నీ రెడీ చేసుకున్నారు. ట్విస్ట్ ఆరు గంటలకు ట్విస్ట్ తిరగబడిపోయింది. మరి నేను నమ్ముకున్న లాయర్లు ఉన్నారు, ముఖ్యంగా మా లాయర్ గారు. ఇంకా ఆ లాయర్ గారు ఇంకా నేను రిమాండ్కి వెళ్ళడం ఇంకా ఆయన సహించలేకపోయారు, తట్టుకోలేకపోయారు. ఇంకా లేదు ఏదో విధంగా రవికుమార్ రిమాండ్కి వెళ్ళకూడదు అని మా లాయర్ గారు ప్లస్ అంతోపాటు మన అభిమానులు అందరూ కూడా ఏదో విధంగా ట్రై చేసి రిమాండ్కి వెళ్ళకుండా బెయిల్ తెచ్చారు. మనకు రిమాండ్కి వెళ్ళకుండా బెయిల్ తెచ్చారు. వెంటనే ఇంకా నాకు చాలా సంతోషం అనిపించింది. కానీ ఇంత కష్టపడి మా లాయర్ గారు నాకు ఈ బెయిల్ తెచ్చినందుకు ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆయన ఆల్రెడీ నా పర్సనల్ లాయర్ అయినా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా నా కేసులు ఆయనే చూసుకుంటారు. మా సొంత లాయర్ గారు నాకు ఈ విధంగా నా ప్రెస్టేజ్ని కాపాడతారని నేను అనుకోలేదు. కానీ ఏంటంటే నా ప్రెస్టేజ్ని ఆయన ప్రెస్టేజ్ కింద తీసుకొని మా లాయర్ గారు నన్ను ఏదో విధంగా పద్మ వ్యూహం నుంచి బయటకు లాక్కొచ్చేసారు. ఎందుకంటే ఇటు రవికుమారా ప్రత్యర్థుల? ఇందులో ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నది అందరికీ తెలుసు, ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉంది అందరికీ తెలుసు. మా లాయర్ గారు చాలా కృషి చేసి నన్ను పద్మవ్యూహం నుంచి బయటపడేశారు. అది చాలా హ్యాపీగా ఉంది. పాపం రాత్రి యాభై వేలు లక్ష రూపాయలు పాపం పెట్టి పార్టీకి రెడీ చేసుకున్నారు అంతా. మరి అంత తాగారో లేకపోతే పడేశారో తెలీదు. నిజంగా తాగే ఉంటారు, కానీ నేను రిమాండ్కి వెళ్ళలేదని మాత్రం, రవికుమార్ బెయిల్ మీద బయటకు వచ్చేసాడు, రిమాండ్కి వెళ్ళలేదని మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ అయ్యి యాభై వేలకి ఇంకొక లక్ష రూపాయలు మందు తెచ్చి తాగేశారేమో అనుకుంటున్నాను నేను. ఇప్పటికి అలా ఎంత తాగినా దిగ ఎక్కలేదంట అసలు వీళ్ళకి. ఒక్కొక్కడు రెండేసి మూడేసి క్వార్టర్లు ఫుల్, ఒక్కొక్కడు ఫుల్ ఆఫ్ లేపేసినా కానీ ఎవరికి ఎక్కలేదంట. అంటే రవికుమార్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయాడు అనమాట. చాలా హ్యాపీగా ఉంది. అంతా మీ అందరూ ఆశీర్వాదం. ఇప్పుడు నియోజకవర్గ సమస్యలపైన నేను పోరాడుతున్న విషయం మీకు తెలుసు, కానీ కొంచెం టంగ్ స్లిప్ అవుద్ది. దాని కొంచెం ఈ ఇప్పటి నుంచి కూడా నాకు తెలిసి వచ్చింది. కానీ అంటే టంగ్ స్లిప్ అవ్వకుండా నేను వాయిస్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు డిపార్ట్మెంట్ వారు ఎవరు కూడా, ఎస్ఐ గారు అవ్వచ్చు, సిఐ గారు అవ్వచ్చు, కానిస్టేబుల్స్ అవ్వచ్చు, హోంగార్డ్స్ అవ్వచ్చు, ఎవ్వరు కూడా నన్ను అగౌరవంగా కూడా పిలవలేదు. నన్ను నన్ను చాలా సొంత సోదరులాగా చూసుకున్నారు. ఎవరు కూడా ఏ డిపార్ట్మెంట్లో కూడా నన్ను చాలా హ్యాపీగా ఫ్రెండ్లీగా నిజంగా అనిపించింది, ఫ్రెండ్లీ పోలీసులు ఇలాగ ఉంటారా అని. ఇంతకుముందు ఎస్ఐ గారైనా ఎవరైనా కానీ అందరూ నన్ను చాలా చాలా హ్యాపీగా చూసుకున్నారు. నన్ను ఎప్పుడు పల్లెత్తి మాట ఎప్పుడు అనలేదు. అందరూ నన్ను ఫ్రెండ్లీగానే చూసుకున్నారు. ఫ్రెండ్లీ పోలీసులాగే నాతోటి బిహేవ్ చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేక జైభీములు. కానీ ఈ పోలీసు వాళ్ళు ఈ విధంగా ఫ్రెండ్లీగా ఉంటే ప్రజలందరూ కూడా ఈ డిపార్ట్మెంట్కి సహకరిస్తారని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ పోలీసుల తీరు చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఇంతకుముందు ఎమ్మెల్యేని కూడా నేను రౌండప్ చేసినప్పుడు కూడా ఆ విధంగా నన్ను ట్రీట్ చేశారు. అప్పుడు కూడా నన్ను పల్లెత్తి మాట కూడా ఎవరు అనలేదు. ఎప్పుడు కూడా పోలీసుల నుంచి ఎప్పుడు కూడా నాకు ఒత్తిడి రాలేదు. అసభ్యకరమైన మాటలు కూడా నన్ను ఎప్పుడు ఎవరు ఏమనలేదు. నన్ను తక్కువ చేసి కూడా ఎప్పుడూ మాట్లాడలేదు ఎవరు కూడా. ఏ డిపార్ట్మెంట్ కూడా నన్ను తక్కువ చేసి ఎప్పుడు మాట్లాడలేదు. వీళ్ళందరికీ ప్రత్యేక జైవీములు. కానీ ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే అతను ప్రత్యర్థులు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి ఇప్పుడు కూడా. ఆల్రెడీ డిసెంబర్ ఇరవై మూడు నుంచి పరిగెట్టిని ఆగిపోయి మళ్ళీ పరిగెడుతున్నాయి. ఎవరు నాకు వ్యక్తిగత టార్గెట్ కాదు, వ్యక్తిగత కక్షలు కూడా కాదు. నేను ఓన్లీ సమస్యలపైనే నేను స్పందిస్తాను, సమస్యలను వెత్తి చూపిస్తాను. కానీ ఎవరు నాకు శత్రువులు కాదు. అలాగే నా ఎమ్మెల్యే ముందు ఎమ్మెల్యే గారు పొన్నాడ సతీష్ గారు నా శత్రువు కాదు, ఇప్పుడు దాట్ల సుబ్బరాజు గారు ఈయన శత్రువు కాదు, ఎవ్వరూ నాకు శత్రువు కాదు. కానీ సమస్యని తొందరగా పరిష్కరిస్తే నేను ఇటువంటి వీడియో చేయవలసిన అవసరం ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. జై భీమ్.